hi ఫ్రెండ్స్, thumbnail చూసారు కదా ఫ్రెండ్స్, నా లైవ్ అయితే ఆగిపోయింది ఫ్రెండ్స్. మొన్న 15th అప్డేట్కి నాకు లైవ్ ఆపేశాడు ఫ్రెండ్స్. ఎందుకంటే యాక్చువల్లీ ఏజ్ రిస్ట్రిక్షన్ అనేది ఉన్నదంట. అంటే చిన్నపిల్లలు పెట్టి వీడియోస్ తీసే వాళ్ళకి అంటే లైవ్లు అవి చేయడం వల్ల నాకు కమ్యూనిటీ గైడ్లైన్స్ ఒకటి పడింది. అదినా ఏజ్ రిస్ట్రిక్షన్ పాప వల్ల, పాపను చూపించడం వల్ల పడింది. యాక్చువల్లీ ఏంటంటే 22న ఒక అప్డేట్ వస్తుందంట, జూలై 22న అందరివి ఆఫ్ చేస్తున్నాము. ఎందుకంటే 13 ఇయర్స్ బిలో టీన్స్ ఉంటారు కదా, వాళ్ళు అంటే పేరెంట్స్తో పాటు కనిపించాలని. యాక్చువల్లీ పేరెంట్స్తో పాటే తను ఉంది, నాతో పాటే ఉండి తీసింది. అయినా సరే నాకు ఏజ్ రిస్ట్రిక్షన్ పడింది చిన్నపిల్లతో తీయించడం వల్ల అనేసి. ఇంకేంటంటే అసలు ఆ అప్డేట్కి కొన్ని అనౌన్స్ చేశాడంటే చిన్నపిల్లలకు తెలియదు కదా, ఊరు చెప్పడం, ఫోన్ నెంబర్ చెప్పడం, మళ్ళీ అవన్నీ చేస్తారనేసి దానివల్ల వాళ్ళకి ఏజ్ రిస్ట్రిక్షన్ పడింది. ఎప్పుడైనా పిల్లలు తీస్తే ఖచ్చితంగా పేరెంట్స్ పక్కన ఉండాలనేసి నాకు వచ్చింది ఫ్రెండ్స్. నా లైవ్ అయితే ఆగిపోయింది. లైవ్ ఆగిపోవడం వల్ల నేను చేసిన పెద్ద బిగ్ మిస్టేక్ ఏంటంటే నాకు కాపీరైట్ కామ్ వల్ల ఆగిపోయిందా లేకపోతే స్ట్రైక్ ఏమైనా వచ్చిందా అనేసి నేను లైవ్ వీడియోస్ అన్నీ డిలీట్ చేశాను, పాపతో తీసినవన్నీనా. యాక్చువల్లీ పాపతో తీసిన డిలీట్ చేయడం వల్ల నాకు 105 అంటే దగ్గర 105 గంటలు మైనస్ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధ అనిపించింది. ఇప్పటి వరకు చేసిన వీడియోస్ అన్నీ పోయి, లైవ్ వీడియోస్ అన్నీ అందులో లైవ్ కూడా ఆపేశాడని చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. నాలా అయితే వెనక ముందు ఆలోచించుకుంటే అసలు ఏం చేయొద్దు ఫ్రెండ్స్. కాపీరైట్ కామ్స్ వచ్చినా స్ట్రైక్స్ వచ్చినా వదిలేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇంకోటి కమ్యూనిటీ గైడ్లైన్స్ ఏమిటంటే పాప డాన్స్ క్లాస్కి వెళ్ళేటప్పుడు ఒక వీడియో షూట్ చేశాను నేను. ఆ కిందన నేను లాస్ట్లో చూడండి పెట్టాను ఫ్రెండ్స్, అది దేనికి వచ్చిందో అక్కడ డిస్క్రిప్షన్లో నేను డీజే సాంగ్స్, ఫోక్ సాంగ్స్ అలా ఇచ్చాను అనమాట. వాటికి కూడా అసలు కమ్యూనిటీ గైడ్లైన్స్ వచ్చిందంటే చూడండి ఫ్రెండ్స్, అసలు దానివల్ల లైవ్ ఆగిపోయింది అసలు పాపతో తీయడం వల్ల. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉంటే నేను అర్జీ పెట్టుకున్నాను అనమాట, అదేం లేదు ఇప్పుడు అలా చేయట్లేదు అనేసి పెట్టాను. కాకపోతే అందులో మనం అంటే యూట్యూబ్కి మనం మన ప్రాబ్లం ఏంటో చెప్పుకోవచ్చు, ఎందువల్ల అయిపోయిందో అనేసి మిస్టేక్ మనం సరి చేసుకోవచ్చు. కాకపోతే నేను అప్పటికే వీడియోస్ భయం వల్ల డిలీట్ చేస్తాను ఫ్రెండ్స్. డిలీట్ చేసేయడం వల్ల ఏదైతే రిస్ట్రిక్ట్ మోడ్ అయిందో అంటే పాపతో తీసినవి ఆ వీడియోస్ ఆల్రెడీ మీరు డిలీట్ చేస్తారు కాబట్టి ఇక్కడ సెర్చ్ చేసుకోవడానికి అవ్వదు. మళ్ళీ ఎప్పుడైతే మేము అంటే తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది మీది లైవ్, మళ్ళీ మేము ఇచ్చేస్తాం, అప్పటి వరకు వెయిట్ చేయండి అంటుంది. 3 మంత్స్ అయితే టైం పడుతుందంట ఫ్రెండ్స్. అందుకనేసే నాలా మీరు లైవ్లో మాత్రం మిస్టేక్స్ చేయొద్దు. ఇప్పుడు 22న వచ్చే కొత్త అప్డేట్ ఏంటంటే మెయిన్ అదేనండి, లైవ్లో చిన్నపిల్లలు కనిపిస్తే మొత్తం అందరి ఛానల్స్ ఆపేస్తామని పెట్టింది ఫ్రెండ్స్. అసలు నాకు మాటలు రావట్లేదు ఫ్రెండ్స్. ఎంత కష్టపడ్డానంటే 105 గంటలు మైనస్ అయిపోయాయి ఫ్రెండ్స్. ఆ టైం రావాలంటే ఎన్ని వీడియోస్ చేయాలి ఫ్రెండ్స్ అసలు. అందుకే ముఖ్యంగా కొత్త ఛానల్స్ వాళ్ళకి చెప్తున్నాను, నాది కూడా కొత్త ఛానలే, మానిటైజేషన్ అవ్వలేదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, సబ్స్క్రైబర్స్ వచ్చారు ఇలా అలా అనేసి. కానీ లైవ్ ద్వారా నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఫ్రెండ్స్. కానీ ఆ లైవ్ వీడియోస్ డిలీట్ చేస్తాను నేను, వెనక ముందు ఆలోచించుకుంటా. అందుకనే ఫ్రెండ్స్ ఏది కూడా మీరు టెక్ వీడియోస్ అవి చూడకుండా ఏమి చేయడం అది చేయొద్దు ఫ్రెండ్స్. ముఖ్యంగా పిల్లలతో అస్సలు తీయొద్దు, పిల్లలతో తీయొద్దు. ఇంకోటి ఊరు గురించి కానీ లైవ్లో ఊరు గురించి కానీ అవి ఏవి మాట్లాడొద్దు. ఫోన్ నెంబర్ కానీ ఎవరైనా ఫోన్ నెంబర్ అడుగుతున్నట్లు మెసేజ్ పెడతారు కదా ఫ్రెండ్స్ కామెంట్లోను, అప్పుడు మీ నోటి నుంచి అస్సలు రానివ్వద్దు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ నాకు వచ్చిన కమ్యూనిటీ గైడ్లైన్ చూడండి.